హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మన హనుమాన్ సింగ్ గారి ఇల్లు అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఈ మొక్కలు చూస్తా ఉంటే నాకు మాత్రం అస్సలు తని తీరదండి, ఎంత బాగుంటది. ఇంకా రోజెస్ అన్ని కూడా ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఇవన్నీ కూడా చాలా ఒక అసలు చూడాలంటే ఒక పార్కు లేకపోతే ఏదో పెద్ద నర్సరీలోకి వెళ్ళినట్టు అయితే ఉంటుందండి. చాలా బాగుంటాయండి. మొత్తం బ్లూమింగ్స్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే అన్ని కూడా. అసలు ఫుల్ లెంత్ వీడియో అయితే చేశాను, మీరు ఆల్రెడీ చూశారు. చూడని వాళ్ళు మాత్రం ఉంది వీడియో అయితే చూడండి. హనుమాన్ సింగ్ గారి గార్డెన్ అనేసి టెర్రస్ గార్డెన్ ఉంది, బాల్కనీ ఉంది, చాలా మూడు అంతస్తుల డాబాల్లో కూడా పెంచుతున్నారండి. చాలా చక్కగా ఉన్నాయి. మొక్కలు అయితే మాత్రం అసలుకి చాలా కేర్ తీసుకుంటారండి. పొద్దున్న లేచిన కాడి నుంచి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా చాలా కేర్ తీసుకుని చిన్నపిల్లల్ని చూసుకున్నట్టు ఇంత చక్కగా each one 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 మొత్తం తీస్తూ ఉంటారండి. చూశారు కదా, మొత్తం కూడా చాలా చక్కగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చక్కగా కేర్ తీసుకుంటూ చూస్తూ ఉంటారండి. చాలా అయితే మాత్రం నాకు నచ్చుతాయి. ప్రతి ఒక్క మొక్క కూడా చాలా కేర్ తీసుకొని చేస్తూ ఉంటారండి. చూసారు కదా. ఇంకా అయితే జస్ట్ మీకు పక్క వన్ సైడ్ అయితే చిన్న బిట్ అయితే తీసాను అంతేనండి. ఇంకా మొత్తం పైగా పక్కన ఉన్నాయి ఇవన్నీ కూడా చూస్తే చాలా అయితే చాలా బాగుంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.